Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను కోడిగుడ్డు ఎండు చేప కర్రీ చేస్తున్నానండి. దానికోసం అయితే ఒక 6 కోడిగుడ్లు అయితే తీసుకున్నాను. వాటిని అయితే శుభ్రంగా ఉడకబెట్టేసుకొని ముందుగా తర్వాత దానిపైన పీల్ తీసేసి పక్కనైతే పెట్టేసుకున్నానండి. ఎండు చేపలను కూడా చాలా నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలండి. ఎండు చేపలని కొంచెం ఉప్పేసి అయితే నేను వాటర్లో కొంచెం నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఒక 4-5 టైమ్స్ అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలండి. దానికోసం ఇక్కడ నేను ఒక 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక 2 టమాటాలు అయితే తీసుకున్నాను. ఇక్కడ మనం ముందు అయితే ఎగ్స్ అయితే ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఎగ్స్ అనేది మంచి కలర్లో రావటం కోసం నేను ఇక్కడ కొంచెం పసుపు వేసి ఆయిల్ వేసాను. మనం ఇక్కడ గోల్డెన్ కలర్లో వచ్చేదాకా ఎగ్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. నేనైతే తీసేసుకుంటున్నాను. ఎండు చేపలను కూడా మనం ముందుగా ఫ్రై చేసుకొని అప్పుడు మనం కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. లేకపోతే మనకి ఎండు చేప అనేది కొంచెం నీచు స్మెల్ కింద వస్తుంది. మామూలుగా డైరెక్ట్గా కూడా వేసి వండేసుకోవచ్చు, కానీ ఇలా ఫ్రై చేసి వండుకుంటే మనకి కర్రీ వండినప్పుడు కొంచెం నీచు స్మెల్ అనేది రాదు. కాబట్టి మనం ఇలా కర్రీ ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ ఎండు చేప అనేది మనం కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలి. ఇక్కడ నేనైతే చూసారు కదా, ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. మనకి కర్రీ చేసినప్పుడు ఎటువంటి నీచు స్మెల్ రాకుండా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఎండు చేపలను కూడా తీసేసి పక్కకి అదే ఆయిల్లో ఆయిల్ అనేది సరిపోతుందండి, ఇంకెక్కువ వేయాల్సిన అవసరం లేదు. కర్రీకి సరిపడా ముందే వేసేసాం కాబట్టి. ఇక్కడ నేను ఒక 2 ఉల్లిపాయలు, కొంచెం పెద్ద సైజు ఉల్లిపాయలు, ఒక 2 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఇక్కడ మనకి ఉల్లిపాయలు కూడా మంచి గోల్డెన్ కలర్లో వచ్చేదాకా ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలి. దీంట్లో కొంచెం లైట్గా పసుపు వేసానండి. ఆల్రెడీ మనం ఎగ్స్ ఫ్రై చేసుకున్నప్పుడు పసుపు వేసాం కాబట్టి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, కొంచెం వేసాను నేను. ఇక్కడ మనకి అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ బాగా ఫ్రై అవ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అనేది పోవాలండి. ఇక్కడ నేనైతే ఒక టమాటా అయితే పెద్ద సైజు టమాటా అయితే ఒకటి యాడ్ చేసుకున్నాను. ఇక్కడ మనకి ఉల్లిపాయలతో పాటు టమాటా కూడా మగ్గిపోతుంది కాబట్టి నేను ఇక్కడ ముందుగానే వేసేసానండి. కొంచెం సేపు అయితే మనం రెండింటిని కలిపి మగ్గించుకుందాము. తర్వాత నేను ఇక్కడ ఫ్రై చేసుకున్నాను కదండి ఎగ్స్, ఎండు చేపలు, వాటిని కూడా దీంట్లో ముందుగానే వేసేసుకుంటున్నానండి. తర్వాత దీంట్లో మనం కారం, జీలకర్ర పొడి, ధనియా పొడి అన్నీ వేసుకుంటాం కాబట్టి ఇక్కడ నేనైతే ముందుగానే వేసేసుకుంటున్నానండి. ఎందుకంటే మనం వేసిన కారం, ధనియా పొడి, జీలకర్ర పొడి అంతా కూడా ఈ కర్రీకి అనేది కలుస్తుంది. నెక్స్ట్ వచ్చి మనకి ఎగ్స్కి కూడా కారం కలుస్తుంది కాబట్టి నేనైతే ముందుగానే వేసేసాను. మీరైతే కారం అన్నీ వేసేసుకొని వాటర్ వేసుకొని లాస్ట్లో కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే మనం ఆల్రెడీ ఫ్రై చేస్తాం కాబట్టి. కానీ అలా కన్నా ఇలా మనకి కారం కూడా బాగా కలుస్తుంది కాబట్టి ముందుగానే ఇక్కడ నేనైతే వేసేసుకున్నానండి. వేసేసుకొని ఒకసారి అయితే మొత్తం అంతా కారం కలిసేంత వరకు ఒక 1 మినిట్ అయితే కలుపుకొని మనం తర్వాత దీంట్లోనూ ఒక గ్లాసు వాటరు లేదా 2 గ్లాసుల వాటరు, ఇక్కడ నేను 2 గ్లాసుల వాటర్ అయితే వేసుకున్నానండి. ఇక్కడ మనకి జస్ట్ 10 మినిట్స్లో అయితే కర్రీ అనేది అయిపోతుంది. ఇక్కడ నేను మీడియం సైజులో పెట్టుకుని అయితే కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. లాస్ట్ ఫైనల్ కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మనం కర్రీ అంతటిని కూడా కలుపుకుందామండి. ఫైనలీ ఎండి చేప కోడిగుడ్డు కర్రీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారండి, చాలా బాగా వచ్చింది ఎండి చేప కోడిగుడ్డు కర్రీ. పులుసు కూడా పెట్టుకోవచ్చు, కానీ ఇక్కడ మా వాళ్ళు అయితే పులుసు తినరు కాబట్టి ఇక్కడ నేనైతే ఇగురు కింద అయితే పెట్టానండి. టమాటా వేసుకొని, మీరు ఇంకో టమాటా కొంచెం ఎక్స్ట్రా వేసుకొని పెట్టుకోవచ్చు, కానీ ఒక టమాటా అయితే సరిపోతుందండి. గ్రేవీ కూడా చాలా బాగా వచ్చింది. వేడి వేడి రైస్లోకి ఈ ఎగ్ ఎండు చేప కర్రీ. నేను చేసిన కర్రీ అయితే ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలా కోడిగుడ్డు ఎండు చేప కర్రీ ఎంతమందికి ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను చేసిన కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.